ఈరోజు మన రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి గారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి 53వ జన్మదినం సందర్భంగా ఇక్కడికి ఏర్పాటు చేసిన ఈ బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేసిన పవన్ కళ్యాణ్ అభిమానులు, అదేవిధంగా చిరంజీవి అభిమానులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ క్యాంప్ ముఖ్య ఉద్దేశం పేదవాళ్ళకి రక్తం అవసరమైనప్పుడు ఈ బ్లడ్ క్యాంప్ ద్వారా వచ్చిన బ్లడ్ని వాళ్ళకి సరఫరా చేస్తారు. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసే దాంట్లో మా భాష, రమణయ్య, చిన్న అభిమానులు హరిబాబు, కోటి, రాము, దాసు వీళ్ళందరూ కూడా సంవత్సరంలో ఒక 10 క్యాంపులు తక్కువ కాకుండా ఏర్పాటు చేసి దిగ్విజయంగా చేసినందుకు వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా భాష గారు ఈ విధంగా బ్లడ్ క్యాంపులో రాష్ట్రంలో ర్యాంక్ తెలీదు, మన మెగాస్టార్ చిరంజీవి ద్వారా ఆయన సర్టిఫికేట్ కార్డు తీసుకున్నాడు. నిజంగా వాళ్ళందరినీ అభినందించాలి. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో మన డిప్యూటీ సీఎం గారు ఎంతో కీలక పాత్ర వహించాడు. నిజంగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళ అభిమానులు కూడా, జనసేన పార్టీ కార్యకర్తలు కూడా మీరందరూ కలిసికట్టుగా మనం బీజేపీ అయితేమి తెలుగుదేశం అందరూ కలిసికట్టుగా పనిచేస్తాం. మీకు ఏ విధమైన అవసరాలుంటే తప్పకుండా మేము కలిసి మీతో పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి సోదరులు మెగా అభిమానులందరూ కూడా కష్టపడి పనిచేయాలి. రక్తదాన శిబిరం, అదేవిధంగా పేద ప్రజలకి ఏ విధమైన అవసరాలున్నా మీరు కూడా ముందుండి పనిచేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మెగాస్టార్ అభిమానులు, అదేవిధంగా పవన్ గారి అభిమానులకి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ వీర మహిళలు కూడా దీంట్లో పాల్గొన్నందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.